ఉంది.
అది ఉట్టి తింటేనే బాగుంది అసలు,
దాని టేస్ట్ పోయిద్ది.
టేస్ట్ పోయిద్ది, ఒరిజినాలిటీ కోల్పోతాం. Tomato, capsicum, beetroot, egg, pizza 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 తర్వాత ఏమేస్తున్నాను?
నిమ్ము ఆపేవా?
లేదు, ఇలా పెట్టేయాలి. ఇది ఆపడానికి లేదు. ఫైవ్ మినిట్స్ తాగినాక ఇదేంటి బటర్. ఎవరు రావట్లేదమ్మా లైన్లోకి. లావు అంట అబ్బాయిల్లో. సిమ్లో పెట్టావా?
అది అవుతానే ఉందా?
అవుతానే ఉండిద్ది.
ఎందుకని లేవా?
లైవ్ నీకు వద్దా లైవ్? నువ్వు చేసుకో. ఇంకా జనాలు నిద్ర లెగవలేదు. అప్పుడే మనం టిఫిన్ చేయటం కూడా అయిపోతుంది. మూత పెట్టేసి మూత పెట్టేసి బాయిల్ అయిద్ది లోన. వచ్చిందయ్యా వయ్యారి తాత అనుకుంటా తిండికి వచ్చింది. ఈ
నువ్వు అలా పెట్టకు.
ఏం కావాలి?
దోశ కావాలా?
ఏం కావాలి చెప్పకుండా చూడంటావేంటి? చిచ్చు చిచ్చు చిచ్చు, కోడిపిల్ల ఏది? వదలమని ఇవాళ కోడిపిల్లని వదలరు అసలు ఇవాళ మేమ్మ. వదులు వదులు కోడిపిల్లని వదులు, కోడిపిల్లని వదులు, కోడిపిల్లని తీసుకురాబో. ఏం కాదులేమ్మా, అయ్యాల పొద్దు నుంచి కోడి పిల్లల్ని ఎందుకు వదిలిపెట్టలేదు? రావే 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 రావే, నువ్వురా నువ్వురా నువ్వురా. నిన్న అసలు పొద్దు నుంచి లేపలేదు ఎవరు. దా పట్టుకుంటావా? అది ఇప్పుడే వదిలిపెట్టింది, కాసేపు నా పట్టుకుందిలే.
చిల్లర కాలు
ఉమ్. ఆ?
తాత తాత
కా
ఏమి?
చిల్లర
ఏం లేవు నాకు ఆడ అసలు. డబ్బులు దొరక ఎన్ని రోజులు అయింది.
ఎగ్స్ కావాలి, ఎగ్స్ అయిపోయి.
సక్కు దగ్గర తీసుకురా పోయి.
సాయి ఇది ఇప్పుడు నిద్రపోతాడు.
ఉమ్. చిన్న నీవేంటి ఇక్కడ పెట్టావు? కొయ్యాల అది?
ఇలా పట్టాలి. చదువు రావచ్చు, చదువు ఇంట్లోకి రావచ్చు.
ఉమ్.